ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడే ఇది? నాలుగు పాల కోడే. ఏ పక్క అవుతుంది ఇది? లెఫ్ట్ సైడ్, ఎడమ పక్క అవుతుందట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది? చెప్పుకండి, 75,000 చెప్తున్నావు. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా? 66,000 అడిగినారు ఆల్రెడీ. నువ్వెంత ఉన్నావు మళ్ళా? లాస్ట్ 73. 2,000 తగ్గిస్తావు, 2,000 తగ్గిస్తావు. బాగోతుందా పని? ఏ ఊరు మనది? గంగారం, వీపనగండ్ల మండల్, గంగారం, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? సీను. పొడుచుకంగిట్లు ఉందేమన్నా? ఏం లేదు. నెంబర్ చెప్పు సార్ నీది అయితే. 8328242195. నాలుగు పళ్ళ కోడే. ఎవరికైనా కావాలనుకుంటే ఈ సీనును కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.